Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి కొబ్బరి ముద్దల్ని తయారు చేసుకోవడము. అందరికీ తెలిసిన రెసిపీనే, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నా స్టైల్లో అయితే నేను తయారు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ తయారు చేసుకోవడానికి రెండు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కల్ని ఇలా స్టవ్ మీద ఐదు నిమిషాల పాటు ఉంచడం వల్ల పెంకు నుండి ఈజీగా కొబ్బరిని రిమూవ్ చేయొచ్చు. ఈ విధంగా తీసుకున్న కొబ్బరిని వెయిట్ చేసిన తర్వాత అలా ఐదు నిమిషాలు ఉంచేసి కొబ్బరిని తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఈ బౌల్తో మనం తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. కాబట్టి ఏ బౌల్తోనైతే మనం కొబ్బరిని తీసుకుంటామో అదే బౌల్తో ఒక బౌల్ కొబ్బరిని, ముప్పావు బౌల్ వరకు బెల్లంని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసుకున్న కొబ్బరిని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది అలా ఉంచేసి బొంబాయి రవ్వని కొంచెం యాడ్ చేయాలి కాబట్టి ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే బొంబాయి రవ్వని వేయించేసి ఇది కూడా అలా ఉంచేసి ఇదే ప్యాన్లోనే రెండు నుంచి మూడు చెంచాల వరకు నెయ్యిని వేసి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించి అలా ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను కాజుని మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇదే నెయ్యిలోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసి దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే పది నిమిషాల పాటు వేయించిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేసి ఇలా పూర్తిగా ఫ్రై చేయాలి. ఇలా తయారు చేసుకోవడానికి పది నిమిషాలు టైం అయితే పడుతుంది. ఈ విధంగా పది నిమిషాలు అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి పూర్తిగా కలిపి ముందుగా వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని అలా ఐదు నిమిషాల పాటు ఉంచేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మనకు కావాల్సిన సైజులో ముద్దలుగా తయారు చేసుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి ముద్దలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ పరంగా కూడా మంచిది. వన్ వీక్ వరకు అయితే నిల్వ ఉంటాయి. ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.